ఇంట్రెస్టింగ్ కేసు ఈ అమ్మాయి నిన్న ఏం జరిగిందంటే ఆ అబ్బాయి తల్లి వచ్చాడండి నా దగ్గరికి అబ్బాయి తండ్రి దుబాయ్ లో ఉన్నారండి అబ్బాయి తల్లి వచ్చి మొత్తం ఈ విషయం చెప్పి ఏం చెప్పాడంటే ఆ అబ్బాయి అమ్మాయితో కలిసి వచ్చాడండి తల్లి మీద కంప్లైంట్ చేయడానికి అంటే మీరు అర్థం చేసుకోండి అమ్మాయి అబ్బాయిని ఏ విధంగా డ్రిప్ లో పెట్టారు అప్పుడు వరకు అబ్బాయికి నేర్పించారు మీరు మీ తల్లి తండ్రి గురించి కి పోయి చెప్పండి సిపి గారికి పోయి చెప్పండి తర్వాత లోపలికి వచ్చి మాట్లాడుతూ ఉంటే స్లోగా ఆ మత్తు పదార్థం ఏదో పెట్టారు ఆ ఇన్ఫ్లుయెన్స్ పోయిన పోయిన తర్వాత మొత్తం అతనికి అంత మెమరీ రిటర్న్ వచ్చి స్లోగా మొత్తం చెప్పారు ఎలా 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 అంత చేశారు ఈరోజు మనం పేపర్లో చదివాం కదా అంతా చెప్తే మేము వెంటనే కేసుకొచ్చేవని ఆర్డర్ ఇచ్చాము తర్వాత ఈ విషయం తెలుసుకొని ఇంకొకరు వ్యక్తి ముందుకు వచ్చారండి కంచర్పాలెంలో అతన్ని కూడా అదే మాదిరిగా చాలా రోజులు ఇలాగే మత్తు పదార్థాలు ఇచ్చేసి మొత్తం డబ్బు లాక్కొని ఫ్యామిలీ నుండి దూరం చేసి ఇలాగే చేశారు ఇప్పుడు మాకు తెలుస్తుంది ఆ గ్యాంగ్ లో చాలా మంది ఉన్నారు వాళ్ళు ఇలాగే డబ్బు గల వ్యక్తులు ఎవరెవరు మేల్ మెంబర్స్ ని గుర్తిస్తారు అమ్మాయిని వాళ్ళ దగ్గరికి పంపిస్తారు అమ్మాయి ఫస్ట్ ఏదో ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్ ద్వారా పరిచయం అవుతుంది లేకపోతే డైరెక్ట్గా షాప్ దగ్గరికి వచ్చి మేము డిజిటల్ మార్కెటింగ్ చేస్తాం మీ ప్రోడక్ట్ బాగా మార్కెటింగ్ చేస్తామని ఆ ముసుగులో ముందుకు వస్తారండి వచ్చి తర్వాత స్లోగా ప్రేమించడం ఆ నటించడం స్టార్ట్ చేసి తర్వాత ఇంటికి తీసుకెళ్తారు తర్వాత ఫ్యామిలీ నుండి దూరం చేసి రెగ్యులర్గా మత్తు పదార్థాలు ఇచ్చేసి ఫిజికల్ రిలేషన్షిప్ పెడతారు తర్వాత పూర్తిగా అమ్మాయి కి వచ్చేస్తారు అబ్బాయి ఇలా చాలా కేసులు జరిగాయని మాకు తెలిసింది మేము ఒకటి పిక్కిన్స్ కూడా వన్ బై వన్ బయటికి వస్తారని కొందరు భయపడుతున్నారు మా మర్యాద పోతుందని అంత జరిగిందని కానీ ఇద్దరు నిర్భయంగా ముందుకు వచ్చారని ఈ లేడీని మనం పట్టుకగలిగాము ఈ లేడీని పట్టుకోకుండా ఉంటే ఇంకా ఎంతో మంది వ్యక్తుల్లోనూ వ్యక్తులకు ఇతర ఈమె ద్వారా హాని జరిగేది అది మేము ప్రివెంట్ చేయగలిగాము ఇప్పుడు షార్ట్స్ లో కూడా ఇంక్రిమేటింగ్ డాక్యుమెంట్స్ ఇన్క్రిమేటింగ్ డిజిటల్ ఎవిడెన్స్ దొరికింది సో ఇదంతా మేము ఇప్పుడు విచారిస్తున్నాం ఎఫ్ఎస్ఎల్ కి పంపిస్తాం ఆ గ్యాంగ్ లో కూడా ఇంకా ఎవరెవరు ఉన్నారు ఈ అమ్మాయితో పాటు చేతులు కలిపి ఇలా మోసం చేస్తున్నారు ఎన్ని జీవితాలు నాశనం చేశారు ఇంకా చేయబోతున్నారు ప్లాన్ చేశారు బయట వస్తుంది మేము ఇప్పుడు అందరికి నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా నా పర్సనల్ కాంటాక్ట్ నంబర్ అందరికి ఇచ్చాను మీరు నిర్మయంగా నాకు